నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మన డప్పు ఎవరు వాయించినప్పుడు ఎవరి డప్పు వాళ్ళే వాయించుకోవాల్సిందే అనేది సహజంగా అంటూ ఉంటారు. ఇట్లాంటి డైలాగులు సినిమాల్లో కూడా ఎక్కువ శాతం ఉంటూ ఉంటాయి. అందుకని ఎవరి డప్పు వాళ్ళు కొట్టుకోవాలి అని అంటూ ఉంటారు. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు అదే పని చేస్తున్నారు అన్నట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో Congress ఆధిక్యతను సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సిద్ధమైనటువంటి సమయంలో తనను సీఎం చేసేందుకు అవసరమైనటువంటి సరంజామాను జాగ్రత్తగా సిద్ధం చేసుకున్నటువంటి రేవంత్ ఎంతటి చక్కటి వ్యూహకర్త అని విషయం ఇట్లే అర్థమైపోతుంది. అంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఒక వ్యూహకర్త, ఒక అపర చాణక్యత, మరోవైపు ఆయన వ్యూహాలకి ఎవరికి అంతు చిక్కదనేది ఎప్పటి నుంచో మనం కూడా చెప్తూ ఉంటాం. రాజకీయాలు తనదైనటువంటి ముద్ర రేవంత్ రెడ్డి వేస్తూ ఉంటాడు. అంటే ఆ మాత్రం సామర్థ్యం లేకుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ అధినేత లాంటి KCR ను ఫామ్ హౌస్కు పరిమితం చేసి తాను ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోగలరా అనే సందేహం అందరికీ కలుగుతూ ఉంటుంది. అయితే ఈ ఒక్క ఉదంతం చాలు రేవంత్ శక్తి సామర్థ్యాలు ఏమిటో తెలుసుకోవటానికి. అంటే ఒక కొండను ఢీకొట్టి, అంటే KCR లాంటి ఒక స్టాల్ వాకర్ను ఢీకొట్టి వాళ్ళు రేవంత్ సీఎం అయినటువంటి పరిస్థితి. అంటే కొందరు రాజకీయ ప్రత్యర్థులు, అందున మాజీ మంత్రి కేటీఆర్, హరీష్ లాంటి వారు కూడా రేవంత్ లక్కీ ఫెలో అని ఇవాళ పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి అయ్యారని కూడా ఎద్దేవా చేసినా నిజంగా అలాంటి అవకాశమే ఉంటే రేవంత్ కంటే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి తోపు నేతలు తెలంగాణ Congress లో చాలామందే ఉన్నారు. నిజానికి Congress పార్టీ తీరే కొంత వేరుగా ఉంటుంది. నాయకులు తమకు అక్కర్లేదని నాయకుల్ని తామే తయారు చేస్తామన్న ధీమా ఇప్పటికీ ఆ పార్టీలో పెద్ద ఎత్తున ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ లెక్కను చూసినప్పుడు ఖచ్చితంగా రేవంత్ను పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి అయ్యారన్న విమర్శలో అర్థం లేదనే చెప్పాలి. అంటే సీఎం కుర్చీలో కూర్చున్నటువంటి నాటి నుంచి 5 ఏళ్ల తర్వాత జరిగే అసెంబ్లీ ఎన్నికల మీదనే ఇవాళ రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టినటువంటి వైనం. అంటే ఎంత దూరదృష్టితో ఆయన ముందుకెళ్తున్నాడో ఖచ్చితంగా ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అంటే ఆయన మాటల్ని కొంత జాగ్రత్తగా ట్రాక్ చేసేవారికి ఆయన వ్యవహారం ఇట్లే అర్థమైపోతుంది. అంటే ఖచ్చితంగా కూడా ఆయన ఎంపిక చేసుకున్నటువంటి ప్రాధాన్యాలు సరైనవా కావా అన్నది కాలమే తెలియాల్సినటువంటి అవసరం. అయితే ఇక్కడ ఖచ్చితంగా ముఖ్యమంత్రి హోదాలో తన కలల ప్రాజెక్టులుగా మూడింటిని రేవంత్ రెడ్డి ఎంచుకున్నాడు. రెండింటి మీద అదే పనిగా ఫోకస్ పెట్టారు. అందులో మొట్టమొదటిది మూసీ రూపురేఖల్ని మార్చడం. ఇందులో దాదాపుగా 1,00,000 కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుందని చెప్తూ ఉన్నారు. రెండోది నగరం మొత్తం మెట్రో నిర్మించేలా కూడా ఫేజ్ 2, ఫేజ్ 3 మీద ఫోకస్ పెట్టడం, దాన్ని పూర్తిగా చేయటం. మూడోది హైదరాబాద్ మహానగరానికి నాలుగో నగరాన్ని నిర్మించడం. ఇవాళ హైడ్రా అనే ఒక కొత్త ఇన్నోవేటివ్ ఐడియాతో రేవంత్ రెడ్డి ముందుకు వచ్చి దాని మీద ఫోకస్ చేస్తున్నాడు. అంటే ఈ మూడింటి గురించి పదే పదే ప్రస్తావిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి అంత తెలివి తక్కువ వాడేమి కాదు, అనవసరంగా భారీగా ప్రాజెక్టులను తల మీదకి ఎత్తుకున్నారు అధినేతగా ఉండి కూడా అని కొంతమంది చెప్తున్నప్పటికి కూడా అంత ఈ ఆషామాషిగా రేవంత్ రెడ్డిని ఎస్టిమేట్ చేయడానికి లేదు. కానీ జాగ్రత్తగా చూస్తే ఇవే ఆయన ఫ్యూచర్ అస్త్రాలుగా చెప్పాలి. తాను ఎంచుకున్నటువంటి మూడు ముఖ్యమైనటువంటి అంశాల విషయంలో ఒక మోస్తరు పురోగతి సాధించిన ఆ సానుకూలతకు మరోసారి అధికారాన్ని కట్టబెట్టేలా కూడా కొంత ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదనే వాదన ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఒక నగరాన్ని నిర్మిస్తున్నటువంటి వేళ ఆ దిశగా అడుగులు పడి రేవంత్ చెప్పినట్లే పనులు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా హైదరాబాద్ మహానగరం అంతా కూడా అడుగులు మరోలా మారుతాయి. అలాంటప్పుడు మరో ప్రభుత్వాన్ని తీసుకురావాలని తెలంగాణ ప్రజలు కోరుకోరు. కనీసం మరోసారి అధికారాన్ని అప్పజెప్పాలనుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకనే ఇవాళ రేవంత్ చెప్పినట్లుగా పనులను పూర్తి చేస్తే చరిత్రలో ఆయన మిగిలిపోతారు. హైదరాబాద్ మహానగరానికి తలమానికంగా ఉండే రెండు ఐకానిక్ ప్రాజెక్టులను పూర్తి చేయటం, మెట్రో విస్తరిస్తే ఆ క్రెడిట్ అంతా కూడా ఇవాళ రేవంత్ రెడ్డి ఖాతాలో పడే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటుంది. ఇదంతా చూసినప్పుడు ఖచ్చితంగా అనిపించేది ఒక్కటే, రేవంత్ ఇప్పుడు పదే పదే ప్రస్తావిస్తున్నటువంటి అంశాలని కూడా 5 ఏళ్ల తర్వాత వచ్చే ఎన్నికల ఎజెండాగానే చెప్పాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ 5 ఏళ్లలో తాను ప్రస్తావిస్తున్నటువంటి 3 ప్రాజెక్టులను ఒక స్థాయికి తీసుకొచ్చిన, కనీసం అంటే కనీసం ఒక రేంజ్కి తీసుకొచ్చినా ఖచ్చితంగా రేవంత్ వ్యూహం అమలైనట్లే. ప్లాన్ బాగుంటే సరిపోదు, ఖచ్చితంగా కాలం కలిసి రావాలి. ఖచ్చితంగా కూడా ఇవన్నీ కూడా కొంత ప్రోగ్రెసివ్ వేలో ముందుకెళ్తే ఖచ్చితంగా రేవంత్ ప్లాన్ సక్సెస్ అయ్యి స్పష్టంగా రేవంత్ ఏదైతే వ్యూహాలతోటి ముందుకెళ్తున్నాడో ఖచ్చితంగా అస్త్రాలను కూడా ఇప్పటి నుంచే రేవంత్ రెడ్డి సిద్ధం చేసుకున్నాడు. అందుకని ఇవాళ ఆ ప్రాజెక్ట్స్ మీద బ్రాండ్ బిల్డింగ్ తోటి ఇవాళ రేవంత్ రెడ్డి నూతనంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందుకనే ఇవాళ ఖచ్చితంగా రేవంత్ అస్త్రాలు పూర్తి స్థాయిలో దూసుకెళ్లేవిగా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా రేవంత్ అస్త్రాల మీద మీ కామెంట్స్ కూడా, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.